Voice of Saints Telugu video ప్రేక్షకులందరికీ సర్వోన్నతుని నామములో శుభాభివందనములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈ రోజు మనం పవిత్ర మరియా రాణిత్వ మహోత్సవం అనగా queenship of Mary పండుగను మనం జరుపుకుంటూ ఉన్నాము. మన విశ్వశ్రీ సభలో తొలి క్రైస్తవురాలు మరియ తల్లి. ఆది క్రైస్తవులను ముందుండి నడిపించినటువంటి మహా విశ్వాసి కూడా మరియ తల్లినే. క్రీస్తు ప్రభును అనుసరించినటువంటి మొట్టమొదటి భక్తురాలు కూడా మరియ తల్లి. అందుకే దేవుడు మరియ తల్లిని పరలోకానికి భూలోకానికి రాణిగా నియమించారు. మరియ తల్లి యొక్క గొప్పతనం గురించి మనం ఇంతకు ముందు వీడియోలో చాలా విషయాలు తెలుసుకున్నాము. అయితే ఈరోజు queenship of Mary పండుగను జరుపుకుంటున్న సందర్భంగా మరియ తల్లి గురించి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. అలాగే నిజంగా జరిగినటువంటి ఒక సంఘటన గురించి కూడా మనం తెలుసుకుందాం. మరియ తల్లి మోక్షంలో చాలా గొప్ప మహిమను పొందారు. ఆ పరమరాణి లోక రక్షకునికి నిజమైన తల్లిగాను సకల దైవ వర ప్రసాదముల చేత అలంకరించబడ్డారు. మరియ తల్లి ఈ భూలోకంలో జీవించినప్పుడు చాలా ఉత్తమమైన పుణ్య జీవితాన్ని ఆమె జీవించారు. వారి యొక్క జీవితాన్ని తన కుమారునికి ఇష్టమయ్యే రీతిలో మలుచుకున్నారు. మరియ తల్లి ఈ భూలోకంలో జీవించినటువంటి పుణ్య జీవితానికి ఫలితంగానే మోక్షములో గొప్ప మహిమను, గొప్ప అంతస్తును ఆమె పొందుకున్నారు. అందువల్లే దేవుడు మరియ తల్లిని పరలోకానికి భూలోకానికి రాణిగా నియమించారు. దేవుడు మరియ తల్లిని పరలోక భూలోకానికి రాణిగా నియమిస్తున్నప్పుడు పరలోకంలో ఉన్నటువంటి దూతలు, అతి దూతలు, సన్మనస్కులందరూ కూడా ఎంతగానో సంతోషించారు. పరలోక వాసులందరికంటే కూడా దేవుడు మరియ తల్లిని చాలా గొప్ప స్థానంలో హెచ్చించారు. మరియ తల్లి పరలోకములో గొప్ప మహిమను పొంది సకల స్తుతి స్తోత్రములకు పాత్రురాలై సంపూర్ణ ఆనందాన్ని పరలోకంలో ఆమె అనుభవిస్తూ ఉన్నారు. మరియ తల్లి పరలోకంలో సంపూర్ణ ఆనందాన్ని అనుభవిస్తున్నారు కాబట్టి ఈ లోక బాధల్లో కొట్టు మిట్లాడుతున్నటువంటి మనలను మరియ తల్లి గుర్తుపెట్టుకుంటారా? మనం ఇంకా మరియ తల్లికి గుర్తుంటామా అని చాలా మందిలో వచ్చే ఒక సందేహము. అయితే ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, మరియ తల్లిని శరణ వేడిన ఏ ఒక్కరిని కూడా మరియ తల్లి చేయ విడిచిపెట్టలేదు అని మన పునీతులు తెలియజేస్తూ ఉన్నారు. మన సత్య తిరుసభకు సమస్త విశ్వాసులకు మరియ తల్లి రాణిగా ఉండటమే కాకుండా పుణ్యాత్ములు వారి యొక్క సన్మార్గంలో స్థిరంగా ఉండడానికి, పాపాత్ములు వారి యొక్క పాపాలను విడిచిపెట్టి పుణ్య మార్గంలో దృఢంగా నడవడానికి, సమస్త జనులకు శరణంగాను ఆదరువుగాను మరియ తల్లి మనకు తోడుగా నిలబడుతూ ఉన్నారు. మన కొరకు తన దివ్య కుమారుణ్ణి నిరంతరము చనువుగా మాట్లాడి మనకు కావలసినటువంటి వరాలను, ఉపకారాలను అనుగ్రహించమని మన కొరకు దేవుని దగ్గర మరియ తల్లి ప్రార్థన చేస్తూ ఉన్నారు.
కాబట్టి ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, దేవుడు మరియ తల్లిని పరలోకానికి భూలోకానికి రాణిగా నియమించడం వల్ల మనం ఎన్నో ఉపయోగాలు పొందుకుంటూ ఉన్నాము. మరియ తల్లి దేవుని యొక్క సన్నిధిలో, దేవుని సమక్షంలో మన కొరకు ప్రార్థిస్తూ ఉంటారు. కాబట్టి మనం మరియ తల్లి చెంతకు వెళ్ళి మన కొరకు ప్రార్థించమని మరియ తల్లిని వేడుకోవాలి. మనకి విశ్వాసంలో దృఢంగా నిలబడేలాగా ఆధ్యాత్మిక బలాన్ని దయచేయమని కోరుకుందాం. మరియ తల్లిని ప్రార్థించడం ద్వారా ఎటువంటి పాపాత్ములైనా కూడా మారు మనసు పొంది క్రీస్తు ప్రభు చెంతకు నడిపించబడతారు అని చెప్పడానికి యథార్థంగా జరిగినటువంటి ఈ సంఘటనే గొప్ప ఉదాహరణ. Alphonse Ratisbonne మరియ తల్లి యొక్క కృపచేత మన కథోలిక శ్రీ సభలోకి వచ్చినటువంటి వ్యక్తి ఈయన. ఇతడు జూదా మతంలో పుట్టి పెరిగాడు. జూదా మతం అంటే చాలా గొప్ప విశ్వాసం ఉన్నటువంటి వ్యక్తి ఇతడు. అయితే పన్నెండు సంవత్సరాల వయసు నుండే అన్నపైన విపరీతమైనటువంటి కోపము, పగ పెంచుకొని తిరుగుతూ ఉండేవాడు. ఎందుకంటే వీరి యొక్క అన్న కథోలిక శ్రీ సభలోకి వచ్చి గురువుగా అభిషేకించబడ్డారు. అందుకనే Alphonse Ratisbonne అన్నన్న కథోలిక శ్రీ సభ అన్నా కూడా అస్సలు గిట్టేది కాదు. అన్నతో పాటు శ్రీ సభను కూడా తిడుతూ ఉండేవాడు. అయినా కూడా తన తమ్ముడికి మంచి బుద్ధి రావాలని, మంచి మాటలు మాట్లాడాలని, మంచి మార్గంలోకి తన తమ్ముడు రావాలని ప్రతిరోజు దేవమాత తల్లిని ప్రార్థన చేసి బ్రతిమలాడుకుంటూ ఉండేవాడు అన్న. అలా కొంతకాలం గడిచింది. కొంతకాలానికి తమ్ముడైనటువంటి అల్ఫోన్స్ అన్ని దేశాలు తిరగడానికి పోయాడు. అంటే విహారయాత్రకు వెళ్ళాడు. అలా అన్ని దేశాలన్నీ కూడా విహారయాత్ర చేసి ఆఖరికి రోమ్ నగరానికి వచ్చాడు. రోముకు వచ్చిన తర్వాత తనకి తెలిసినటువంటి భక్తిగల విశ్వాసి అయినటువంటి ఒక దొర దగ్గరికి వెళ్ళాడు. ఆ దొర దగ్గరికి వెళ్ళి దేవుణ్ణి దూషించడం మొదలుపెట్టాడు. దేవుని గురించి అసహ్యంగా మాట్లాడడం మొదలుపెట్టాడు. అయినా కూడా ఆ దొర అతని యొక్క మాటలన్నిటినీ కూడా చాలా ఓపికగా భరించాడు. సరే, నువ్వు చెప్పినవన్నీ రైట్ అనుకుందాం, నువ్వు మాట్లాడిన ప్రతి మాటను పక్కన పెడదాం, కానీ నీకు ధైర్యం ఉందో లేదో నేను చూడాలి అనుకుంటున్నాను, నీకు ఎంత ధైర్యం ఉందో నేను పరీక్షించాలి అనుకుంటున్నాను అని ఆ దొర అల్ఫోన్సాతో అంటాడు. అల్ఫోన్సా గారు సరే నువ్వు పరీక్షించుకో అని అంటాడు. వెంటనే ఆ దొర, నా దగ్గర దేవమాత స్వరూపం ఒకటి ఉంది, దాన్ని నీ మెడలో వేయాలి అనుకుంటున్నాను, నీకు ధైర్యం ఉంటే ఈ దేవమాత తల్లి స్వరూపాన్ని నీ మెడలో వేసుకో అని చెప్పి పునీత బెర్నార్డ్ గారు చెప్పినటువంటి మికిలి నెన్నెరగల తల్లి అనే జపాన్ని ఒక కాగితం పైన రాసి, ఈ జపము పొద్దున్నే సాయంత్రం రోజుకి రెండు సార్లు నువ్వు చెప్పాలి అని ఆ కాగితం పైన రాసి Alphonse Ratisbonne చేతిలో పెడతాడు. చాలా పరిహాసంగా నవ్వి ఆ కాగితాన్ని తీసుకుంటాడు. అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు ఈ కాగితాన్ని పోగొట్టుకోకూడదు. మూడు రోజుల వరకు ఖచ్చితంగా నువ్వు ఈ జపాన్ని చెప్పాలి. మూడవ రోజున నేను చెప్పినటువంటి దేవాలయానికి నువ్వు రావాలి, అప్పుడే నీకు ధైర్యం ఉంది అని నేను ఒప్పుకుంటాను అని ఆ దొర చెప్పడంతో Alphonse Ratisbonne నాకు ఖచ్చితంగా ధైర్యం ఉంది, మూడు రోజుల తర్వాతే నేను నీకు కనిపిస్తాను అని ఆ కాగితాన్ని తీసుకొని అక్కడ నుంచి వెళ్ళిపోతారు.
మూడో రోజు తర్వాత ఇద్దరు కూడా అనుకున్న స్థలానికి అనగా ఆ దేవాలయానికి వస్తారు. ఆ దేవాలయం లోపలికి వెళ్ళి మరియ తల్లి స్వరూపం ముందు ఇద్దరు కూడా చూస్తూ అలా కూర్చుంటారు. అయితే ఆ దొర ఏదో పని కొరకు బయటికి వెళతాడు. గుడిలో Alphonse Ratisbonne ఒక్కడే ఉండిపోతాడు. అలా ఒంటరిగా ఉండటంలో అతనిలో చెప్పలేనంత భయం మొదలవుతుంది. ఎందుకంటే అంతకుముందు ఎప్పుడు కూడా కథోలిక దేవాలయంలో అడుగు పెట్టిందే లేదు. అందులోనూ ఇలా ఒంటరిగా దేవాలయంలో ఉండాలి అంటే వెన్నెలో వణుకు మొదలయ్యింది. కన్నులెత్తి పైన చూశారు. మిఖాయేలు దేవదూత పెద్ద కత్తి పట్టుకొని పీఠం దగ్గర నిలబడి ఉన్నాడు. ఆ కాంతి కిరణాల మధ్యలో నుండి చల్లగా నవ్వుతూ మరియ తల్లి ప్రత్యక్షమయ్యారు. ఆయన మెడలో వేసుకున్నటువంటి స్వరూపంలో ఉన్న మరియ తల్లే ఇక్కడ ప్రత్యక్షమయ్యారు. మరియ తల్లి Alphonse Ratisbonne ని చూసి చాలా మంచిది, సంతోషం అన్నట్టు చిన్నగా ఒక చిరునవ్వు నవ్వి ఆయన యొక్క మనసులో సత్య వేదాలన్నిటినీ నాటి మరియ తల్లి అక్కడ నుంచి వెళ్ళిపోయారు. అల్ఫోన్స్ అంతకు ముందు ఎప్పుడు కూడా కథోలిక చరిత్ర గురించి అసలు ఒక్క పుస్తకం చదివింది లేదు, ఒకరి దగ్గర నుంచి తెలుసుకునే ప్రయత్నం కూడా ఆయన చేయలేదు. కానీ కథోలిక శ్రీ సభ గురించి ప్రతి ఒక్క విషయం గురించి ఆయనకి పూర్తి అవగాహన వచ్చేసింది ఈ దర్శనం ద్వారా. మరియ తల్లిని అంగీకరించి తను ఇంతకు ముందు మాట్లాడినటువంటి ప్రతి మాటను కూడా ఆయన వెనక్కి తీసుకున్నారు. నేను దేవుని దూషించిన ప్రతి మాట కూడా తప్పు, నిజమైనటువంటి దేవుడు ఉన్నాడు, దేవుని తల్లి ఉంది అని నేను తెలుసుకుంటున్నాను అని మరియ తల్లి యొక్క దర్శనము ద్వారా ఆయన ఒప్పుకుని ఆయన యొక్క మాట్లాడిన ప్రతి మాటను వెనక్కి తీసుకుని తన యొక్క పాపాలను అక్కడ ఒప్పుకున్నాడు. పీఠం ముందు సాష్టాంగపడి ఎక్కి ఎక్కి ఏడవడం మొదలు పెడతారు. అంతలో బయట పనిపైన వెళ్ళినటువంటి దొర తిరిగి వచ్చి అల్ఫోన్స్ పీఠం ముందు సాష్టాంగపడి ఎక్కి ఎక్కి ఏడవడం చూసి పైకి లేపి నీకేం జరిగింది అని అడుగుతారు. అప్పుడు అల్ఫోన్స్ చాలా వినయముతో తాను చూసినటువంటి ఆ దర్శనం గురించి వివరించాడు. మీరు నా మెడలో వేసిన స్వరూపంలో ఉన్నటువంటి ఈ కన్యక ఇప్పుడు నాకు కనిపించింది. గొప్ప పాపినైనా కూడా నా మీద ఆమె కనికరించి నా హృదయము అందు దైవవర ప్రసాదములను మెండిగా ప్రకాశింపచేశారు. నేనిప్పుడు భాగ్యవంతుడనయ్యాను. నేనిప్పుడు జ్ఞానస్నానం తీసుకోవాలి అనుకుంటున్నాను అని ఎక్కి ఎక్కి ఏడుస్తూ చెప్పడం మొదలు పెడతాడు. అప్పుడు ఆ దొర అల్ఫోన్స్ అని ఒక గురువు వద్దకు తీసుకుని వెళ్తాడు. అయితే ఆ గురువు ఇతనికి జ్ఞానస్నానం ఇవ్వాలి అని అంటే కథోలిక శ్రీసభ గురించి సత్యవేదాలు తెలిసి ఉండాలి. అయితే నీకు సత్యవేదాలు తెలిస్తే నువ్వు చెప్పు, అప్పుడే నేను జ్ఞానస్నానం ఇవ్వగలను అనగానే Alphonse Ratisbonne సత్యవేదాల గురించి టకా టకా చెప్పడం మొదలు పెడతాడు. అప్పుడు అక్కడ గురువు మరియు ఆ దొర ఇద్దరు కూడా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఎప్పుడు కూడా కథోలిక శ్రీసభకు వెళ్ళింది లేదు, సత్యవేదాల గురించి తెలుసుకున్నది లేదు. మరియ తల్లి యొక్క దర్శనం ద్వారా ఈయన ఎంతో జ్ఞానాన్ని పొందుకున్నారు.
దానితో తను నమ్మినటువంటి జూదా మతాన్ని విడిచిపెట్టి జ్ఞానస్నానం తీసుకొని క్రీస్తు వేదంలో స్థిరంగా నిలబడ్డారు. గురు శిక్షణ తీసుకొని గురువుగా అభిషేకించబడి ఆయన మరణించే వరకు కూడా జూదా మతంలో ఉన్నటువంటి అనేక మందిని కథోలిక సిరి సభలోనికి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు Alphonse Ratisbonne గారు. మరియ తల్లిని ప్రార్థించడం ద్వారా మనం ఎంత పాపంలో ఉన్నా కూడా రక్షించబడతాము, క్రీస్తు ప్రభు దగ్గరికి మనం నడిపించబడతాము అనడానికి Alphonse Ratisbonne గారి యొక్క జీవితమే మనకి గొప్ప ఉదాహరణగా నిలుస్తూ ఉన్నది. కాబట్టి ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, మరియ తల్లిని మనం శరణ వేడుదాం. మన కొరకు ప్రార్థించమని, క్రీస్తు ప్రభు చెంతకు మనల్ని తీసుకొని వెళ్ళమని మరియ తల్లిని వేడుకుందాం. లోక రక్షకుని తల్లి పరిశుద్ధ మాత మరియ తల్లి మోక్షములో నిత్య భాగ్యాన్ని, నిత్య కిరీటాన్ని ఆమె పొందుకున్నారు. లోక రక్షకుని తల్లి అయినటువంటి పరిశుద్ధ మాతను దేవుడు పరలోకానికి భూలోకానికి రాణిగా నియమించి కిరీటాన్ని ధరింపచేశారు. మరియ తల్లి చేసినటువంటి పుణ్యాల ద్వారానే మరియ తల్లి ఇటువంటి గొప్ప భాగ్యాన్ని పొందుకున్నారు. మరియ తల్లికి స్థాపించినటువంటి సింహాసనం పైన మరియ తల్లి పరలోకంలో మహారాణిగా కూర్చున్నారు. కాబట్టి మరియ తల్లి ఉచితమైనటువంటి పుణ్యాల చేత సంపాదించుకున్నటువంటి ఆ గొప్ప భాగ్యంలో మనకు కూడా కాస్త పాలు దయచేయమని మనం కోరుకుందాం. కాబట్టి ఈ లోక పాపములో కొట్టుకుపోతున్నటువంటి మనలను నావవలే కాపాడమని మరియ తల్లిని వేడుకుందాం. సకల మోక్షవాసుల రాణి, మీరు మాకు చూపించినటువంటి పుణ్యాలను మేము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. మా మనసు ఎంతో సంతోషముతో పొంగి పొర్లుతూ ఉన్నది. మీ పవిత్రమైన నడవడిక మాకు మార్గదర్శకంగా ఉన్నది. పరిశుద్ధ కన్యక, మేము బలహీనులమై ఉన్నాము. మా చేతనైన మటుకు మీరు చూపించినటువంటి పుణ్యక్రియలను అనుసరించే ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాం. మీకు మికిలి ప్రియమైన పుణ్యాలైనటువంటి మనోవిధేయత, దైవ ప్రేమను, విరక్తత్వమును మేము పొందినట్లు మాకు సహాయం చేయని అవతరించండి. మీ పుణ్యాలను అనుసరించడం ద్వారా మీరెంతో సంతోషిస్తారు అని తెలుసుకొని ఈ రోజు నుండి మేము శ్రద్ధ కలిగి మీకు సంతోషం కలిగించే విధంగా జీవించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అందుకు మీ సహాయాన్ని మాకు దయచేయండి. మా వేళ వేళలా మాకు తోడుగా ఉండి మమ్మలను క్రీస్తు ప్రభు చెంతకు నడిపించమని ప్రార్థిస్తున్నాము తల్లి. ఆమేన్.